ఆనాడు జీత భత్యాల కోసం వాళ్ళు నిరసన తెలిపి బందులు పాటిస్తే దాదాపుగా యాభై మంది కార్మికులు చనిపోవడం జరిగింది అలాంటి ఆర్టీసీలో యాభై వేల మంది కార్మికులు ఉన్నారు ఇవాళ యాభై వేల మంది కార్మికులు ఆర్టీసీ లాభాల బాటలో నడవడం వల్ల ఆ కుటుంబాలన్నీ కూడా బాగుపడ్డాయి అని అంటే మా ఆడబిడ్డలకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహి మహాలక్ష్మి పథకం ద్వారా మీకు ఆర్టీసీలో ఉచి ఉచిత బస్సు ప్రయాణం అందించడమే ఈరోజు ఆర్టీసీ లాభాల బాటల్లో నడుస్తుంది ఇదే కాదు ఈరోజు ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ అందించిన ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా తండాలలో గూడాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పాఠశాల నిర్వహణ పెత్తనం అంతా కూడా ఈ అమ్మల చేతుల్లో పెట్టాం ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలలో చదువుకుంటున్న పిల్లలు వాళ్ళ పిల్లలే మరి వాళ్ళ పిల్లలు స్వయంగా చదువుకుంటున్న పాఠశాలల నిర్వహణ ఆడబిడ్డల చేతుల్లో ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనతోటి అప్పటి వరకు ప్రైవేట్ వ్యక్తుల చేతులు ఉన్న ఈ పాఠశాలల్ని ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద ఆడబిడ్డలకి అందుబాటులోకి తెచ్చినాం ఇదే కాదు ఈరోజు దాదాపుగా కోటి ముప్పై లక్షల డ్రెస్సులు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులకు కుట్టించే బాధ్యత గతంలో ఇవన్నీ కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చేది కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలల్లో చదువుకుంటున్న ప్రతి విద్యార్థిని విద్యార్థికి బట్టలు కుట్టే కార్యక్రమాన్ని మహిళా సంఘాలకు అందించడం ద్వారా ఈరోజు మహిళల్ని ఆర్థికంగా నిలబెట్టడమే కాదు స్థానికంగా స్కూళ్ళు తెరిచిన మొదటి రోజే అరవై ఐదు లక్షల డ్రెస్సులు కుట్టి విద్యార్థులందరికీ కూడా అందించడం జరిగింది గతంలో ఎప్పుడు కూడా అక్టోబర్ నవంబర్ వస్తే కానీ వాళ్ళకి బట్టలు ఇచ్చేవాళ్ళం కాదు కానీ మహిళలకు ఆ బాధ్యత అప్పచెప్తే ఈరోజు సరైన సమయంలో మహిళలు ఈరోజు ఆ పాఠశాలలు ఉండే విద్యార్థిని విద్యార్థులకు బట్టలు స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారు అదేవిధంగా ఈరోజు పాఠశాలల్లో పెట్టే మధ్యాహ్న భోజన పథకం కావచ్చు రెసిడెన్షియల్ అండ్ వెల్ఫేర్ స్కూల్స్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అదేవిధంగా కస్తూర్బాగ్ పాఠశాలలో కూడా నిన్న మన్న నేను నేను సమీక్ష చేసి అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ప్రైవేట్లో కొనుగోలు చేస్తున్న కూరగాయలు కావచ్చు పాలు కావచ్చు ఇతర నిత్యావసర అన్నిటిని కూడా మహిళా సంఘాల నుంచే కొనాలి మహిళా సంఘాలను వ్యాపారంలో ప్రోత్సహించాలని ఆలోచనతోటి ఈరోజు మహిళలకే అందించడం జరిగింది ఇంతకుముందు దివ్య రాజేంద్రన్ గారు చెప్పినట్టు పెట్రోల్ వ్యాపారము అని అంటే పెట్రోల్ బ్యాంకులు అంటే రిలయన్స్ గుర్తొస్తుంది సోలార్ పవర్ అంటే అంబానీ గుర్తొస్తాడు అదానీ అంబానీలు పెట్రోలియం బిజినెస్కు సోలార్ పవర్ బిజినెస్కి మారుపేరైతే ఈ రోజు మా ఆడపడుచులకు మీకు పెట్రోల్ బంకులు పెట్టుకునే అవకాశం ఇచ్చే నారాయణపేటలో నూతనంగా ఆడబిడ్డల చేత పెట్రోల్ బంకు నిర్వహించడానికి ఈరోజు మా ప్రభుత్వం అనుమతి ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించింది అదేవిధంగా అదాని చేతుల్లో ఉండే సోలార్ పవర్ ఈరోజు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఉత్పత్తి చేసే ఒప్పందాలని రాష్ట్ర విద్యుత్ శాఖ ద్వారా మహిళా సంఘాలకు ఈరోజు ఒప్పందాలు చేయించి సోలార్ పవర్ ఉత్పత్తి చేసే వ్యాపారాన్ని ఈ రోజు ఆడపడుచులకు అందించడం జరిగింది ఈ రోజు అదానీలతో అంబానీలతో పెట్రోల్ బంకుల వ్యాపారం నుంచి మొదలు పెడితే సోలార్ పవర్ జనరేట్ చేసే వ్యాపారాల వరకు ఈ రోజు ఆడబిడ్డల చేతుల్లో పెట్టిన సబ్స్క్రైబ్ెస్టింగ్ అప్డేట్స్